ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్న విధానం బట్టి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఉదయం నుంచి నైనా తండ్రి మా పని పాటలు, మా ఉద్యోగాలలో ప్రతి దాంట్లోనూ మాకు తోడుగా నిలబడిన దేవా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నైనా అన్ని నామముల కన్నా పైన నామం కలిగిన దేవా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైన దేవా నీకు వేలాది స్తుతి స్తోత్రం నైనా తండ్రి. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వం గల దేవా నీకు వేలాది స్తోత్రం నైనా. మారని వాడ, మార్పు లేని వాడ, మాట తప్పని వాడ నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి నైనా నైనా ఇద్దరు ముగ్గురున్న కూడిన చోట నువ్వు ఉన్నావని సెలవిచ్చిన దేవుడు నైనా తండ్రి యేసయ్య. ఈరోజు నిన్ను ప్రార్థించుచుండగానైనా తండ్రి మా ప్రార్థనను ఆలకిస్తావని అడుగుచున్నాను యేసయ్య. యేసు స్వామి నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. నిజంగా ఆపత్కాలం నీవు నన్ను గురించి మొరపెట్టుము, నిన్ను విడిపించేది, నీవు నన్ను మహిమపరచదు అంటున్నావు నైనా తండ్రి. ఈ రోజు నైనా తండ్రి ఎంతో మంది బిడ్డల కోసం నేను తండ్రి నేను ప్రార్థించేలాగా నన్ను నిలబెట్టిన విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి నేను వ్యర్థంగా సమయాన్ని పోనిస్తూ నేను తండ్రి నేను వ్యర్థంగా సమయాన్ని పోనిస్తూ ఉన్నారు యేసయ్య. నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను మహిమపరిచేలాగా, నిన్ను గర ఘనపరిచేలాగా బిడ్డలు నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా నైనా తండ్రి వ్యర్థంగా నైనా తండ్రి వ్యర్థమైన దానిల కోసం ప్రాధేయపడుతున్నాం, వ్యర్థమైన దానిల కోసం శ్రమ పడుతున్నాం, వ్యర్థమైన దానిల కోసం నేను చెమట కారుస్తున్నాం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి మమ్మల్ని నైనా తండ్రి ఈ లోకంలోకి మమ్మల్ని నడిపించి నైనా తండ్రి ఇంచి నాటి నుంచి ఇంతవరకు కాచి కాపాడుతున్న యేసయ్య వైపు మేము ఎంతవరకు మేము చూడగలుగుతున్నాము అని నైనా తండ్రి మాలోనైనా తండ్రి మా మనసును మేము పరీక్షించుకునేలాగా మమ్మల్ని నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజం మా మా హృదయాన్ని మేము శుద్ధి చేసుకునేలాగా మమ్మల్ని నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా నేను తండ్రి కుటుంబాల కోసం, పిల్లల కోసం, ఉద్యోగాల కోసం నేను ఎన్నో దానిల కోసం మేము శ్రమ పడుతుంటాం నేను తండ్రి. అనేక రీతిగా నైనా తండ్రి సమయాన్ని ఎంత నైనా తండ్రి పోనిస్తుంటామో నైనా తండ్రి. ఎన్నో దానిల కోసం శ్రమపడి నేను రాత్రి పగలు కష్టపడుతుంటాం. కానీ యేసయ్య నీ వైపు మేము చూడలేకపోతున్నాం నైనా. ఇంతవరకు మేము ఇలా ఉన్నామంటే అది నీ దయ కదా యేసయ్య. నువ్వు లేకపోతే ఈ లోకంలో మేము బ్రతకలేం కదా యేసయ్య నైనా తండ్రి. బిడ్డలు ఇది తెలుసుకొని యేసయ్య నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగానైనా తండ్రి నువ్వు మమ్మల్ని వదిలేస్తే మేము ఏమైపోతామో నైనా తండ్రి. ఈ లోకంలో మేము బ్రతకలేము యేసయ్య. ఒక్క నిమిషం కూడా నైనా తండ్రి మేము బ్రతకలేము నైనా తండ్రి. నీ కాపుదల లేకపోతే యేసయ్య. బిడ్డలు అది తెలుసుకొని యేసయ్య నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, ఏ పని చేస్తున్నా, ఏది ప్రారంభం చేస్తున్నా ఏ పనిలోనైనా తండ్రి ముందుకు వెళ్తున్నానైనా తండ్రి యేసయ్యను ముందు పెట్టుకుని వెళ్ళేలాగా బిడ్డలు నడిపించిన తండ్రి, వాళ్ళ మనసులు మార్చు యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎవరు ఏ ఆపత్కాలంలో ఉన్నారో, ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నారో, ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఎవరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారో, ఏ సహాయం కోసం బిడ్డలు ఎవరు ఎదురు చూస్తున్నారో యేసయ్య, నాకేం తోచిన స్థితిలో ఉన్నాను యేసయ్య, నాకు ఎవరు సహాయకరంగా లేరు యేసయ్య అని ఎవరు కన్నీరు విడుస్తున్నారో యేసయ్య, ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడు యేసయ్య. నేను తండ్రి బిడ్డలు నేను తండ్రి నీ వైపు చూచేలాగా, నీ మీద భారం వేసి ముందుకు వెళ్ళేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం. నేను నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును చెప్పిన దేవా, ఈరోజు ఆ బిడ్డలు ఏ భారంతో ఉన్నారో, ఏ కష్టాలలో ఉన్నారో, ఏ ఇబ్బందులలో ఉన్నారో నేను తండ్రి, ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఆపదలలో ఉన్నారో యేసయ్య, ఆ బిడ్డలకు నేను నువ్వే నీ దూతల కంచె వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డలు ధైర్యపరచు నేను తండ్రి, ఆ బిడ్డలకు నువ్వు తోడుగా నిలబడతావు అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేస్తావు అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను. ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో నైనా తండ్రి బిడ్డలు ఎన్నో సమస్యలు ఎదుర్కొనుచుండగా నైనా తండ్రి, నేను ఏది తోచిన స్థితిలో బిడ్డలు ఉన్నారో నైనా తండ్రి, వాళ్ళ తప్పులను వాళ్ళ పాపాలను క్షమించి యేసయ్య ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా తండ్రి. ఆ బిడ్డల మీద కనికరపడు, ఆ బిడ్డల మీద నీ కృపను చూపించు యేసయ్య. బిడ్డల తప్పులను పాపాలను క్షమించు నైనా తండ్రి, ఆ బిడ్డల మీద నువ్వు కనికరపడతావని సహాయం చేస్తావని అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలు కూడా నేను తండ్రి యేసయ్యా నా తప్పులు క్షమించి యేసయ్య, ఈ క్షణం నుంచి నీలో నేను తండ్రి నాలో మార్పు గల జీవితం నాకు దయచేస్తాను అడిగిన బిడ్డలు నేను మోకరించి ప్రార్థించేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులకు నేను సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎంతో మంది బిడ్డల కుటుంబ సమస్యలతోనైనా తండ్రి ఎంతో చెల్లా చెదరగానైనా తండ్రి కుటుంబంలో శాంతి సమాధానాలు ప్రేమ అనురాగాలు లేకనైనా తండ్రి, భార్య భర్తల మధ్య ప్రేమ అనురాగాలు లేకనైనా తండ్రి, పిల్లలునైనా తండ్రి నెమ్మది లేక అల్లర్లతో కూడుకుని కొన్ని కుటుంబాలనైనా ఆ కుటుంబాలకు శాంతి సమాధానం దయచే, నెమ్మది దయచే, కుటుంబాలను నేను తండ్రి సంతోషకరంగా కుటుంబాలు నిలుపుతామని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. కుటుంబాలలో ఏ సమస్యలతో బిడ్డలు నేను తండ్రి ఉన్నారో నేను తండ్రి, సైతాన్ని కుటుంబంలో ఏ శోధన చేస్తుందో యేసు నామంలో నేను తండ్రి దాన్ని తొలగించి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య. కుటుంబాల మీద నీ కృపను చూపించు, కుటుంబాల మీద నేను తండ్రి నీ కంచెను వేయి యేసయ్య, నీకు స్తోత్రం నేను. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు దయచే, పిల్లల మధ్య ప్రేమానురాగాలు దయచేయండి తండ్రి. ఎవరెవరు పెద్దవాళ్ళు ఉన్నారో యేసయ్య, ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడి యేసయ్య, ఆ కుటుంబాన్ని అంతా సంతోషంగా నువ్వు నిలుపుతావని అడుగుచున్నాను యేసయ్య. ఎటువంటి తొందర తొందరపడే నిర్ణయాలు కానీ నేను తండ్రి, విడాకులని నేను ఆ విడాకులు అనేది నేను డెసిషన్స్ తీసుకోకుండా ఏ పరంగా ఎటువంటి ఏ ఏదైనా చెడు ఆలోచనలు కానీ చెడు తలంపులు కానీ యేసయ్య, ఎటువంటి తొందరపడే నిర్ణయాలు కానీ తీసుకోకుండా నేను తండ్రి కుటుంబాలను శాంతి సమాధానాలు దయచేయను, ప్రే భార్యాభర్తల మీద ప్రేమ అనురాగాలు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. ఎంతో మంది బిడ్డను అనారోగ్యాలతోనైనా తండ్రి నైనా తండ్రి ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి, నెలల నుంచి, రోజుల నుంచి బిడ్డలు నైనా తండ్రి ఆ సమస్యల నుంచి విడుదల కోసం బిడ్డలు ఎవరెవరు ఎదురు చూస్తున్నారో నైనా తండ్రి, ఆ కుటుంబ ఆ బిడ్డలను నువ్వు దీవిస్తావని, ఆ కుటుంబ ఆ బిడ్డలు నైనా తండ్రి స్వస్థపరుస్తావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రం నైనా. ఎవరు ఏ అనారోగ్యంతోనైనా చింతిస్తున్నారో, బాధపడుతున్నారో, కన్నీరు విడుస్తున్నారో యేసయ్య తండ్రి, యేసయ్యా నాకు స్వస్థత ఎప్పుడు జరుగుతుంది యేసయ్యా, నాకు నైనా ఈ ఈ అనారోగ్యం నుంచి విడుదల దయచేయని ఎవరు కన్నీరు విడుస్తున్నారో యేసయ్య ఆ బిడ్డలకు నువ్వు స్వస్థత పరిచిన తాకునైనా ఆ బిడ్డని యేసయ్యా నీకు స్తోత్రం నైనా. నిజంగా నైనా తండ్రి నేను గుడ్డి వారికి చూపునిచ్చిన, కుంటి వారికి నడకనిచ్చిన, మూగి వారికి మాటనిచ్చిన, కుష్ఠ రోగుల్ని బాగా చేసిన యేసయ్య, శతాధిపతి దాసుని రోగాన్ని మాట మాత్రమే సెలవిస్తే బాగు చేసిన యేసయ్య, ఈరోజు ఎవరు ఏ అనారోగ్యంతో బిడ్డలు చింతిస్తున్నారో దీని నుంచి విడుదల దయచే, ఈ బాధల వల్ల కాదు నైనా అని ఎవరు కన్నీరు విడుస్తున్నారో యేసయ్య తండ్రి ఆ బిడ్డలను స్వస్థపరచిన తండ్రి. హాస్పిటల్లోనైనా లేలేని స్థితిలో ఉన్నారో నైనా తండ్రి, ఎందుకు ఈ జీవితం నైనా ఒకరికి నేను భారంగా నిలబడుతున్నాను ఎవరు కన్నీరు విడుస్తున్నారు యేసయ్య, ఆ బిడ్డలను స్వస్థపరిచిన తండ్రి, ఆ బిడ్డలను లేవనెత్తుతావని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా. పన్నెండు ఏళ్ల నుండి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య, పద్దెనిమిది ఏళ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య, ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి కొన్నిటి వద్ద పడిన రోగాన్ని బాగు చేసిన యేసయ్య, చనిపోయిన యాయీరు కుమార్తెను బ్రతికించిన యేసయ్య, ఈరోజు ఎవరు నైనా చింతిస్తున్నారు, కన్నీరు విడుస్తున్నారు, ఈ బ్రతుకు నుంచి మాకు విడుదల దయచేయని ఎవరు కన్నీరు విడుస్తున్నారో నైనా ఇప్పుడే ఈ క్షణమే ఆ బిడ్డలు స్వస్థపరిచేలాగా నైనా తండ్రి వాళ్ళకి నేను విడుదల దయచేస్తానని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో రుజువుపరచునైనా తండ్రి. గర్భఫలం లేక అవమానాలు నేను తండ్రి, కుటుంబంలో నెమ్మది లేక నేను ఎంతో మంది బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నేను తండ్రి నీ కృపను చూపించి చక్కటి గర్భఫలాన్ని ఆ బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. మరో సంవత్సరానికి నేను తండ్రి చక్కని చంటి బిడ్డని ఎత్తుకొని నీ మందిరంలోకి వచ్చి బిడ్డల్ని స్తుతించేలాగా నీ ఎందు సాక్ష్యం చెప్పేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను. ఆ బిడ్డలకి నైనా తండ్రి అద్భుతమైన కార్యం ఆ బిడ్డ ఎడలను జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను గర్భఫలాన్ని నువ్వు దయచేసి పోతున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. అనేక వివాహం కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో నేనా నేనా ఎస్ బార్ అవుతుంది నేను నాకెందుకు నైనా తండ్రి, నేను అన్ని సైతాన్ని శోధలే నైనా తండ్రి, ఏ నైనా తండ్రి వివాహం కోసం నైనా తండ్రి నేను ఎందుకు మోకరిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, కానీ నాకు లేట్ అవుతుందని ఎవరు కృంగిపోతున్నారో యేసయ్య ఆ బిడ్డల మీదనైనా తండ్రి నీ కృపను చూపించు నైనా తండ్రి. ఎక్కడ తన కోసం ఏర్పాటు చేసి ఉన్నావో యేసయ్య ఆ బిడ్డలను జొ జతపరుస్తామని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం. నేను బిడ్డలు కూడా మోకరించి యేసయ్య నా కోసం నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసావు, నీ ప్రేమ నీ కృపను నా మీద చూపిస్తాను అడుగుతాను అని బిడ్డలు మోకరించి ప్రార్థించేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను. ఉద్యోగాల కోసం ఎవరెవరు ఎదురు చూస్తున్నారో నేను తండ్రి వాళ్ళ మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డల మీద నీ ప్రేమ నీ కృపను చూపించు యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి.
నేను బిడ్డలు కూడా నేను చింతించకుండా నేను తండ్రి వాళ్ళకు నేను సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఏదో ఒక దారి ఆ బిడ్డలకు చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. నేను వ్యాపారంలో గునైనా ఎవరెవరు ఏ వ్యాపారంలో ఉన్నారో, ఏది ప్రారంభించాలనుకుంటున్నారో, ఏ ఉద్దేశంతో బిడ్డలు ఆలోచన చేస్తున్నారో ప్రతి నిమిషం నిన్ను ముందు పెట్టుకొని బిడ్డలు ముందుకు వెళ్ళేలాగా నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. వ్యాపారాలను దీవించి ఆశీర్వదించి నష్టం వాటిల్లకుండానైనా తండ్రి నువ్వే తోడుగా అండగా నిలబడతావు అడుగుచున్నాను యేసయ్య. ఎవరి గృహాలకు నైనా కట్టుకోవాలని ఆశతో ఉన్నారో నైనా తండ్రి, నేను తండ్రి బిడ్డలకు నువ్వే సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను బిడ్డలు నేను తండ్రి ఏ ఆశతో ఉన్నారో యేసయ్య, నేను వాళ్ళ ఆశను నువ్వు తీరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు చక్కటి గృహం ఆ బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా ఎవరు ఎవరు నేను సాతానుతో పీడింపబడుతున్నారో యేసయ్య నేను తండ్రి దాని నుంచి నువ్వు విడుదల దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. ఎవరు నైనా తండ్రి సైతాను శోధనతో పీడింపబడుతున్నైనా తండ్రి విడుదల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడలని కృపను చూపించిన తండ్రి, దయ్యంలో వెళ్ళగొట్టిన యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను. ఎవరు నేను సైతానుతో పీడింపబడుతున్నారో నేను తండ్రి యేసు నామములో గద్దించి నేను తండ్రి యేసు నామములో గద్దిస్తామని అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డల నుంచి తొలగించి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్య నామములో నేను తండ్రి ఆ బిడ్డలకి విడుదల దయచేసి నీకు స్తోత్రం నేను తండ్రి. చెడ్డ బిడ్డలను జ్ఞాపకం చేసుకోనైనా బిడ్డలు ఎండ దెబ్బకి ఎటువంటి నేను బిడ్డలకి ఎటువంటి నేను బిడ్డలకి ఎటువంటి ఎండ దెబ్బలు తగలకుండా యేసయ్య బిడ్డలు నువ్వే తోడుగా నిలబడతావు అడుగుచున్నాను యేసయ్య. మంచి ఆరోగ్యాన్ని దయచేయి. చిన్ననాటి నుంచి బైబిల్ భక్తులు బిడ్డలు పెరిగేలాగా నడిపించేలాగా నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం. నేను ఎంతో మంది వృద్ధాపంలోనే బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఈ వృద్ధాపంలో నిన్ను స్తుతించేలాగా, నిన్ను మహిమపరిచేలాగా, నీ వాక్యం చదివేలాగా ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా ఎంతో మంది వృద్ధాపంలో ఉండే బిడ్డలనైనా తండ్రి ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారో నైనా తండ్రి, ఏ స్థితిలో ఉన్నారో నైనా ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. నిజంగా ఎవరైనా చూచైనా చూడలేని స్థితిలో ఉన్నారో నైనా తండ్రి, కానీ నువ్వున్నావు కదా నైనా చూసే దేవుడు నైనా ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడతావు నైనా. వాళ్ళ బాధని, వాళ్ళ కన్నీని, వాళ్ళ హృదయ తలంపులు తెలిసిన దేవుడు యేసయ్య, వాళ్ళకు నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. అదేవిధంగా మిలిటరీ వాళ్ళని జ్ఞాపకం చేసుకో, దేశం కోసం ఎంతో కూడా ప్రయాసపడుతున్నారు యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడి యేసయ్య. ఎటువంటి ప్రమాదాలు ఆ బిడ్డలకు జ ఆ బిడ్డలు జరగకుండా నైనా తండ్రి వాళ్ళందరినీ సంరక్షణలో ఉంచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం మేడా. డాక్టర్స్ని, పోలీస్ వాళ్ళని, ఏ ఉద్యోగం ఏ రీతిగా చేస్తున్నారో ప్రతి ఒక్కరిని బిడ్డను దీవించి ఆశీర్వదించి తండ్రి. విదేశాలలో వెళ్ళినైనా నైనా నేను వాళ్ళ ఉద్యోగ రీతిగా అక్కడ వెళ్ళి సేవ చేస్తున్న ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలనైనా దీవించి ఆశీర్వదించి బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరాలు తీర్చి తండ్రి. ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి కష్టాలు కానీ లేకుండా నైనా తండ్రి ఆ బిడ్డలు నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. సేవకులను సేవకురాలను దీవించి ఆశీర్వదించి ఆ బిడ్డల కుటుంబాలు నువ్వే నీ కంచె వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎటువంటి సైతాన్ శోధన ఆ కుటుంబాల మీద జరగకుండా యేసయ్య నువ్వే నీ దూతల కంచె నిలబె నీ దూతల కంచె వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి.
అదేవిధంగా ఎవరెవరి ప్రార్థన వింటున్నారో యేసయ్య, ఏ అక్కర్ల కోసం ఎదురు చూస్తున్నారో నైనా తండ్రి, నైనా ఏ ఏ ఇబ్బందులు ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో నైనా తండ్రి, బిడ్డలు ఏది ప్రారంభిస్తున్నారో నైనా తండ్రి, నేను ఏ నైనా తండ్రి ఏ ఇబ్బందులు ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో అవన్నీ నైనా తండ్రి ఆ బిడ్డల మీద నీ కృపను చూపిస్తాను, నీ ప్రేమను చూపిస్తాను, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరాలు తీరుస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎటువంటి బిడ్డలు నైనా తండ్రి చింతించకుండా నైనా తండ్రి ఆ బిడ్డల మీద నీ కృపను చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి తండ్రి. అదేవిధంగా నేను ఎవరెవరు నైనా లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నారో, ఎవరెవరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, ఏ లాంగ్ టర్మ్ ఎవరునైనా తండ్రి డిఎస్సి కానీ ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఏసియా, ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడి ఆ బిడ్డల ఎడలని అద్భుతమైన కార్యాలను జరిపిస్తాను అడుగుచున్నాను ఏసే. ఒకవేళ బిడ్డలు నిరాశలో ఉన్నారో ఏమోనైనా తండ్రి, కానీ ఈ సంవత్సరం అద్భుతమైన కార్యం వాళ్ళ జీవితాలను జరిపిస్తామని నేను తండ్రి, అదేవిధంగా నా ప్రార్థనలు ఏమైనా తప్పులుంటే క్షమిస్తామని నజరేయుడగు యేసు క్రీస్తు నామం నా ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.